కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని IT ఉద్యోగులు వినూత్నంగా ఒక ప్రచారం నిర్వహించారు. టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు మద్దతుగా బెంగళూరుకు చెందిన IT ఉద్యోగులు ఇవాళ కళ్యాణదుర్గం వచ్చారు. పట్టణంలోని టీడీపీ కార్యాలయం నుంచి కుందుర్పు రోడ్లో ఉన్న ప్రజావేదిక వద్దకు భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం సురేంద్రబాబుతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ముఖ్యంగా కళ్యాణదుర్గం ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉందని టీడీపీని గెలిపిస్తే చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. అలాగే పని లేని వారికి ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలు తీసుకొచ్చేందుకు కూడా కృషి చేస్తామని సురేంద్రబాబు తెలిపారు. టీడీపీ అధికారంలోకి వస్తేనే పరిశ్రమల స్థాపన కానీ ఉద్యోగాల కల్పన కానీ సాధ్యమవుతుందని IT ఉద్యోగులు ప్రచారంలో ప్రజలకు వివరించారు. వలసలు ఆగాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అమిలినేని సురేంద్రబాబు తనయుడు యశ్వంత్ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
కేవలం సురేంద్రబాబు గారిని గెలి గెలిపించుకుంటే ఖచ్చితంగా ఇక్కడున్న పరిస్థితులు మెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ బీటీపీ వాటర్ ఇష్యూ ఉంది. నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు ఇస్తే ఇక్కడున్న ప్రజలు ఖచ్చితంగా సంతోషించి వాళ్ళు మంచిగా పంటలు పంటలు పండి సంతోషంగా ఉండడానికి కారణం ఉంది. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు ఇప్పుడు సురేంద్రబాబు గారు రాజకీయ రాజకీయం స్టార్ట్ చేసిన వెంటనే అభివృద్ధి కూడా స్టార్ట్ చేశారు. ఎలక్షన్ జరుగుతుంటే ఒకవైపు తను డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు. సో అతను ఎమ్మెల్యేగా అభ్యర్థి అయిన తర్వాత ఇంకే ఎంత డెవలప్మెంట్ జరుగుతున్నారు ప్రస్తుతం మీరు అంతా ఆలోచించి ప్రతి ఒక్కరూ ఆయన సహకరించి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. క్యాంపెయిన్ వెళ్తున్నాము. ప్రతి ఒక్కరు ఒక పది గ్యాంగులుగా వెళ్ళేసి ప్రస్తుత రాజకీయాల పరిస్థితుల గురించి, రాక్షస పాలన ఎలా ఉంది, ప్రస్తుత పరి మనకి IT సమస్యలు ఇప్పుడు ఎక్కడో మన బెంగళూరు, హైదరాబాద్, తమిళనాడు వెళ్ళి జాబులు చేస్తున్నాం. ఆ జాబులు మనకి ఇక్కడే కంపెనీలు కంపెనీలు వచ్చి మనం ఇక్కడ జాబ్ చేసి ఇక్కడ బాగుపడాలంటే ఇక్కడ జాబ్ వచ్చి ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా బిజినెస్ ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి. దానికోసం ప్రతి ఇంటికి వెళ్ళి వివరించి ఇప్పుడు సురేంద్రబాబుకి ఎందుకు ఓటేయాలని క్లియర్గా చెప్పి వాళ్ళకి వివరించి మేము వెళ్ళాలనుకుంటున్నాను.
ఆనాడు సైకిల్ గుర్తుపై తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయంతో పాటు నైపుణ్యాన్ని కూడా అభివృద్ధి చేయాలి, మానవ వర మనకున్న మేధో సంపత్తిని మనం వాడుకోగలగాలి, తద్వారా మనకు వనరులు సృష్టించుకోగలగాలి అని ఒక గొప్ప ఆలోచనతో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనకు హైటెక్ సిటీని నిర్మించి ఈ రోజు హైదరాబాద్ ని ప్రపంచ పటంలో నిలబెట్టిన ఘనుడు నారా chandrababu నాయుడు గారు. ఒక IT రంగంలోనే కాదు, అనేక రంగాల్లో, IT రంగంలో కావచ్చు, ఆటోమొబైల్ రంగంలో కావచ్చు, ఆక్వా రంగంలో కావచ్చు, అగ్రి ఇండస్ట్రీస్ రంగంలో కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ లో కావచ్చు, ఇలా అనేకమైనటువంటి రంగాలను, పరిశ్రమలను మన రాష్ట్రానికి తీసుకొచ్చి నెలకొల్పి.